సార్ మీ పేరు?
నమస్తే, నా పేరు జగన్, బాణం జగన్,
బాణోత్ జగన్. ఏ ఊరండి ఇది?
రేపులాడ,
రేపల్లెవాడ, ఏన్కూరు మండలమా?
ఏనుకుడు మండలం, జిల్లా ఖమ్మం.
జిల్లా సార్? ఈరోజు డేట్ వచ్చేసి ఏడు మార్చి అండి రెండు వేల ఇరవై ఐదు.
ఉమ్,
ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర పది మధ్యలో ఆ ప్రాంతంలో ఉన్నాం మనం.
ఉమ్,
ఇది రెండు ఎకరాల బిట్టు. ఆల్రెడీ మనం రెండు వీడియోలు చేసి ఉన్నాము.
ఉమ్.
ఒక కటింగ్ అయిపోయింది అనమాట. సార్ మీ పేరండి?
హర్జీ అండి, గుగ్లోత్ హర్జీ,
గుగ్లోత్ హర్జీ గారు. మీది ఏ ఊరు సార్?
బండిపాడండి.
బండిపాడు. ఇక్కడికి రావడానికి కారణం ఏంటి సార్? మీరు యూట్యూబ్లో చూశారు, ప్రశాంత్ గారి వీడియో చూశారు, చూసి శ్రీవల్లి వెరైటీ చూద్దామని వచ్చారండి.
ఇది యూట్యూబ్లో చూసాము, ప్రశాంత్ యూట్యూబ్లో చూసాము. ఆ, ఆ,
ఎలా ఉంది సార్ ఇప్పుడు మీరు చూశారు కదా, ఇగో వేసిన రైతు ఇక్కడే ఉన్నాడు.
ఉమ్.
మీరు ఎన్ని క్వింటాలు అమ్మారండి? ఆల్రెడీ కోపించారు కదా,
ముప్పై క్వింటాలు అమ్మాము రెండు ఎకరాలు.
ముప్పై క్వింటాలు అమ్మారు. తాళ్ళు ఎంత వచ్చిందండి?
తాలు ఒక ముప్పై కిలోలు.
ముప్పై కేజీలు వచ్చింది. ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇప్పుడు ఇంకా నలభై వస్తుంది అని అంచనా.
నలభై వస్తుంది. హర్జీ గారు మీది ఏ ఊరు సార్?
సార్ బండిపాడండి.
మీది బండిపాడు. ఎలా ఉంది సార్ ఈ variety Srivalli six five six Cropin company వాళ్ళది?
పర్వాలేదు, పర్వాలేదు, బాగానే ఉంది.
ఈ డేట్కి కూడా ఈ ఆల్టికి అసలు ఇలాంటి తోట ఎక్కడైనా చూశారా మీరు?
ఉమ్. అంటే చూసాము కానీ ఇంత దగ్గరగా లేదు కనుక కొద్దిగా బాగుంది, క్వాలిటీ బాగుంది, హైట్ కూడా బాగుందండి.
కాయ క్వాలిటీ ఎలా ఉంది సార్? హైట్ కూడా బాగుందా? మీకు నచ్చిందా సార్ ఇది?
ఫైవ్ ఫైవ్ ఫీట్స్, ఐదు ఫీట్ల వరకు ఉంది.
ఐదు ఫీట్లు ఉంది. ఓకే, నచ్చిందా సార్ మీకు?
ఉమ్, ఉంటుంది, ఐదు ఫీట్లు ఉంటుంది పక్కా.
కాయ కలర్ కానీ కాయ క్వాలిటీ కానీ నచ్చిందా?
ఆ, నచ్చింది కాబట్టి చూద్దామని వచ్చింది.
అదే అదే, thank you sir. ఒకసారి చూసుకోవచ్చండి రైతు సోదరులు. ఇవాళ డేట్ వచ్చేసి ఏడో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు అండి. ఇది రేపల్లెవాడ గ్రామం, బాణోత్ జగన్ గారి తోట అండి. ఇది ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లా. చూసుకోవచ్చండి. ఆల్రెడీ ముప్పై క్వింటాలు అమ్మడం జరిగింది. ఇంకా నలభై నలభై క్వింటాలు తగ్గదంటండు రైతు.
ఉమ్.
అంతేనండి.
అంతే, నలభై ఐదు
ఇది Srivalli six five six demo ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. Thank you అండి.
మీకు డెమోకి ఇచ్చారండి?
దెమ్మకిచ్చు.
ఓకే, thank you అండి.
అది కూడా ఇచ్చింది ఏమో.